Praise the lord. ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యమును మనము ధ్యానం చేసుకుందాం. మార్కు శుభవార్త 10వ అధ్యాయము 21వ వచనం. యేసు అతనిని చూచి అతనిని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగానున్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బేదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఇక్కడ ఒక వ్యక్తికి చెప్తున్నటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, ఆయన అడుగుతున్నాడు యేసు ప్రభువుని, సత్పురుషుడా లేక సద్బోధకుడా, నేను నిత్య జీవానికి వెళ్ళాలంటే ఏం చేయాలి అని అడిగినప్పుడు యేసు ప్రభు అంటారు, ధర్మశాస్త్రం ఉంది కదా, 10 ఆజ్ఞలు ఉన్నాయి కదా, వాటన్నిటినీ పాటించాలి అంటే ఆ వ్యక్తి చెప్పినట్టు మాట ఏమిటంటే, నేను చిన్నప్పటి నుంచి పాటిస్తున్నాను, చిన్నప్పటి నుంచి వాటిని నేర్చుకున్నాను, చిన్నప్పటి నుంచి వాటిని నేను పఠిస్తున్నాను అని చెప్తూ ఉంటాడు. చెప్పినప్పుడు యేసు ప్రభు అంటారు కదా, అయితే నీకు ఒకటి కొదువుగా ఉంది అన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఎందుకు ఆ మాట ఆయనకు చెప్పారంటే, అతనిని ప్రేమించి అని ఇక్కడ ఒక పదాన్ని మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు ఏది చెప్పినా అది నిన్ను ప్రేమించే చెప్తారు. నిన్ను బాధ పెట్టాలనో, నిన్ను ఇబ్బంది పెట్టాలనో, నిన్ను హింసించాలనో, లేకపోతే నువ్వు పాడైపోవాలనో, నువ్వు నాశనం అయిపోవాలనో అనేది ఆయన యొక్క ఉద్దేశము కాదు. ఎందుకు ఆయన మనకు తన విషయాలు తెలియజేస్తారంటే మనలను ప్రేమించి. Praise the lord. ఇక్కడ కూడా ఈ వ్యక్తిని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉంది, నీ ఆస్తి అమ్మి బేదలకిమ్ము, పరలోకమందు నీ ధనము సమకూర్చుకో, నువ్వు నన్ను వెంబడించు అన్నారు. అన్నప్పుడు ఆ వ్యక్తి మిగుల ఆస్తి గలవాడు, అంటే చాలా ఐశ్వర్యవంతుడు కనుక నన్ను అమ్మేసి నన్ను వెంబడించమంటావా, నన్ను పేదవాడిని అయిపోమంటావా అని చెప్పేసి ప్రియమైన దేవుని బిడలారా, ముఖము చిన్నబుచ్చుకుని మిక్కిలి వ్యసనపరుడై వెళ్ళిపోయాడు. చూడండి, ఆయనకి కావలసినది అడిగినప్పుడు యేసు ప్రభు చెప్పారు ఒక మాట, ఇదిలాగ నువ్వు చేస్తే నీకు అది దొరుకుతుంది బాబు అని. ఈరోజు ఎంతమంది అయితే మీ హృదయంలో ఉన్నటువంటి ఆశ నెరవేర్చబడాలని కోరుకుంటూ ఉన్నారో, మీకు కలిగినది మీరు పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నారో, మీరు యేసు ప్రభుని అడుగుతున్నారు. అయితే యేసు ప్రభు కొన్నిసార్లు మీకు తెలియజేస్తుంటారు, ఇది నువ్వు పొందుకోవాలన్నప్పుడు కొన్ని విడిచిపెట్టాలి అని చెప్పేసి.
మీరంటారు, నేను విడిచిపెట్టలేనండి, నేను ఇలాగే బ్రతుకుతాను, కానీ నాకు అది కావాలంటే అది కొన్నిసార్లు అసాధ్యం. ఎందుకు అసాధ్యం అంటే, ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాల్సి వస్తూ ఉంటుంది. నిత్యజీవం కావాలనుకున్నవాడు ధనాన్ని విడిచిపెట్టడం కాదు, కానీ ధనం మీద ఆశని చంపుకోవాలని ఇక్కడ యేసు ప్రభు తెలియజేస్తున్నారు. ప్రేమించి చెప్పిన మాటలు ఏమవుతున్నాయంటే బాధ కలిగిస్తూ ఉన్నాయి. నిజమే, మన పిల్లలు మంచి స్థితిలో ఉండాలని మనం వాళ్ళని ప్రేమిస్తాం, దాని కొరకు కొన్నిసార్లు వాళ్ళని దండిస్తాం కూడా. ఎందుకంటే తల్లిదండ్రులుగా వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ ఆ విధంగా చూపిస్తుంది. పరమ తండ్రి అయినటువంటి మన యేసయ్య కూడా మనలను ప్రేమించి నిన్ను మంచి మార్గంలో నడిపించడానికి ఇష్టపడినప్పుడు ఆయన చెప్పే మాటలు కొన్ని నీకు బాధ అవుతూ ఉంటాయి. కానీ వాటిని నువ్వు ఇష్టంగా చేసుకుని ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే గొప్ప ఆశీర్వాదమును నీకు అనుగ్రహిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ధనము ఎక్కడ ఉంటుందో మన మనసు కూడా అక్కడే ఉంటుందని యేసు ప్రభు తెలియజేస్తున్నారు. కనుక యేసు ప్రభు చెప్పిన మాటలు లేక ఆదివారం దేవుని సేవకుడు చెప్పిన మాటలు కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు, కానీ నీ మీద ప్రేమతోని, నీ మీద దయతోని, నీ యొక్క ఆశీర్వాదం కొరకు దేవుడు తెలియజేస్తున్నాడని నువ్వు నమ్మినట్లయితే గొప్ప మేలు నీ జీవితంలో కలుగుతుంది. లేదు, ఈ యొక్క ఆస్తి గలవాడులాగా ముఖం చిన్నబుచ్చుకుంటే అది మనకు పొందకుండా మన యొద్ద నుండి దూరం అయిపోతుంది. ఈరోజు నువ్వు ఎలా ఉండాలని కోరుకుంటున్నావు? యేసు ప్రభు మాటకు లోబడే వ్యక్తిగా ఉండాలని కోరుకుంటున్నావా? లేక ఈ వ్యక్తిలాగా తిరుగుబాటు చేసి నాకేమీ అవసరం లేదులేని ముఖం చిన్నబుచ్చుకునే వ్యక్తిలాగా ఉండాలనుకుంటున్నావా? ఎంతమంది అయితే యేసు ప్రభు మాట వినాలనుకుంటున్నారో వారందరి గురించి నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడానికి స్తోత్రాలు నాయన. మరి నీ బిడ్డల గురించి ప్రార్థన చేస్తాను. ఈ వాక్యం విని ఎంతమంది బిడ్డల ప్రభువా నీ మాటే వింటాను, కష్టమైన బాధ అయినా ఇబ్బంది అయినా నేను నీ మాటకు లోబడతాను ప్రభు అని తీర్మానం తీసుకున్నారు. ప్రతి ఒక్క బిడ్డని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారిని మీరు ప్రేమిస్తున్నారని తెలియజేస్తున్నారు కనుక నీ ప్రేమ వారినైనా రుచి చూసి నేను ఇంకను మహిమపరచడానికి నువ్విచ్చే ఆ నిత్య రాజ్యంలో ప్రభువా నిన్ను స్తుతించి ఘనపరిచే బిడ్డలుగా మీరు మార్చి మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. God bless you all.